కొంతమంది ఏమంటున్నారంటే దూకుడు ఎక్కువ పవన్ కళ్యాణ్కి, అది తగ్గించుకోవాలని అంటున్నారు.
ఉమ్, ఓకే, ఆ, అదైతే కరెక్టే.
ఆ!
ఉమ్. దూకుడు అంటే అది ఆయనకి ఏంటంటే ఆ, సో ఆ, ఆ విషయంలో కొంచెం పవన్ కళ్యాణ్ గారికి కొంచెం ఉంది, కానీ చేసే సత్తా కూడా ఆయన దగ్గర ఉంది.
అంటే సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారు ఎక్కువగా అని అంటున్నారు. ఆ!
సీఎం చేసే సత్తా కూడా ఆయన దగ్గర ఉంది.
ఆ!
ఓకే.
అంటే గొడవలు ఎక్కువగా కనిపిస్తున్నాయి టీడీపీలోని.
ఆ, కొంచెం
ఇలానే ఉంటే జనసేన, టీడీపీ విడిపోయే అవకాశం ఉంటదా?
అదైతే చెప్పలేము చెప్పలేము.
ఆహా! ఓకే. ఓకే. ఫైనల్‌గా kutami ప్ర ప్రభుత్వం ఎలాగుంది? ఎలాగనిపిస్తుంది?
ప్రభుత్వ పాలన అయితే చాలా బాగుందండి. ఇప్పుడు నిన్న మాకైతే సంక్షేమ పథకాలు వచ్చినా రాకపోయినా అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాడు.
ఆ! ఆ!
అమరావతిని ఇప్పుడు కడతాకి ఇప్పుడు మొత్తం క- చాలా కంపెనీలు అయితే తీసుకొస్తున్నారు, కొన్ని కొన్ని లక్షల కోట్ల పెట్టుబడి పెట్టి.
ఆ!
మాకు రాజధాని అయితే అభివృద్ధి చెందితే అన్నీ ఆటోమేటిక్గా అదే అభివృద్ధి పదంలోకి వస్తాయి.
Okay. Thanks.
Okay.
కుటుంబాల్లో ఎవరు సభ్యులు లేరా చెప్పండి?
హ్మ్.
వీళ్ళు వచ్చినంత మాత్రాన పార్టీకి నష్టం జరుగుతుంది అని ఎలాగంటారు మీరు?
హ్మ్.
ఖచ్చితంగా అది సపోర్టే అవుతుంది కానీ దానివల్ల నష్టం అయితే జరగదండి.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా పార్టీకి బలం చేకూరుతుంది, హండ్రెడ్ పర్సెంట్ పార్టీకి బలం చేకూరుతుందండి, దాంతో ఎటువంటి సందేహం లేదండి.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు కూటమిలో జనసేన పార్టీ ఎన్ని రోజులు ఉంటుంది? సపరేట్ వస్తేనే దాని బలం ఏంటో తెలుస్తది కానీ కొంతమంది అంటున్నారు. మరి సపరేట్ అయితే బాగుంటుందా? కూటమిలో ఉంటే బాగుంటుందా?
సార్, ఇప్పుడు అధికారం చేపట్టి ఆంధ్రప్రదేశ్లో ఆరు నెలలు కాలేదండి.
హ్మ్.
ఆరు నెలలు కూడా కాకని ఏదో ప్రతిపక్షాల వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు ప్రజల్లో ఒకరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది.
హ్మ్.
కనీసం ఆయన పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు చెప్పాడు, ఈ రోజు చెప్పా చెప్తున్నారు, ఆయన హండ్రెడ్ పర్సెంట్ కూటమిలోనే ఉంటారండి.
హ్మ్.
అలాగని ఊరికే ఎవరో ప్రతి ఒక్కరు చెప్పిన దాంట్లకన్నిటికీ ఆయన సమాధానాలు ఇచ్చుకుంటూ పోడు. ఆయన పార్టీని ఆయన బలోపేతం చేసుకుంటాడు, ప్లస్ అలాగే రాష్ట్రానికి న్యాయం చేస్తాడండి.
హ్మ్.
అది దాంట్లో ఎటువంటి సందేహం లేదండి. అది ఓకే, thank you అండి.